బనగానపల్లి పట్టణం కొండపేటలోని ఆర్యవైశ్యుల ఇలవేలుపు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవిని దర్శించుకున్న రాష్ట్ర రోడ్డు మరియు భవనాల పెట్టుబడుల మౌలిక సదుపాయాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, బీసీ ఇందిరమ్మ దంపతులు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినం పురస్కరించుకుని కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమంగా నిర్వహిస్తున్న నేపథ్యంలో నేడు అమ్మవారి దేవాలయానికి విచ్చేసిన మంత్రి దంపతులు. ఈ సందర్భంగా వాసవి కన్యక పరమేశ్వరి దేవికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించిన మంత్రి దంపతులు. అమ్మవారి దేవాలయానికి విచ్చేసిన మంత్రి దంపతులకు ఘన స్వాగతం పలికిన టంగుటూరి శ్రీనయ్య, శ్రీరామ సుబ్రహ్మణ్యం మరియు ఆత్మీయ సత్కారం చేసిన ఆర్యవైశ్య సోదరులు. ఈ సందర్భంగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి దంపతులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో అన్ని వర్గాల సమ ప్రాధాన్యత ఆర్యవైశ్యులు ఇలవేల్పు వాసవి కన్యక పరమేశ్వరి దేవి ఆత్మార్పణ దినోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తున్నందుకు C M Chandrababu Naidu, deputy C M Pawan Kalyan కూటమి పెద్దలకు ఆర్యవైశ్య కుటుంబం తరపున ధన్యవాదాలు తెలిపారు.
రెండు మూడు ఇండ్లు ఉంటే అందరికి కలిపి ప్లాస్టిక్ ప్యాకెట్ లో పాలు పోసి తీసుకొని వచ్చేవారు. కానీ ఒక రోజు ఏమన్నారంటే, లేదమ్మా గిన్నె తీసుకొని రావడం అలవాటు చేసుకోండి, మేము కవర్స్ అనేవి మానేస్తున్నాము, బీసీ జనార్దన్ రెడ్డి గారు ఇలాంటి ఉదాహరణ తెలిస్తే మీరు సంతోషపడతారు అని ఈరోజు ఈ వా- ఈరోజు ఈ వార్త మీకు తెలియడం జరిగింది. Thank you.
Vasavi Kanyaka Parameshwari ఆత్మార్పణ సందర్భంగా విచ్చేసినటువంటి అమాత్య శేఖరులకు అక్షరతోమాలతో ప్రణామములు. బొబ్బల చిన్నోళ్ళ వంశవర్తనమా, ఎడగల్ల సుబ్రాహ్మ కుర్రెడ్డి లక్ష్మమ్మల ప్రసవమా, ఇందిరా హృదయ కుసుమ బంధనమా, అతుకుల కదుకుల రహదారుల ఘంటా నాదమా, ఆంధ్రప్రదేశానికి ఆశా దీపమా, జనాల దాహార్తి తీర్చే బంగారు హృదయమా, జనాల అందరి చేత అభిమానించే న్యాయతత్వమా, వందనం అన్నా మీకు అభివందనం.
ఇంకా మీరు కొద్దిగా.
ఆర్యవైశ్యులు ఆర్యవైశ్యుల కుటుంబ సభ్యులు, ఆర్యవైశ్యుల కులదేవత అయినటువంటి శ్రీ వాసవి మాత యొక్క దినోత్సవాన్ని ఈ యొక్క కూటమి ప్రభుత్వం వారి యొక్క దినోత్సవంగా ప్రకటించి అధికార దినోత్సవంగా ప్రకటించినందుకు అటు కూటమి పెద్దలైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మంత్రివర్గ సభ్యులకి అందరికీ కూడా వారికి మా యొక్క ఆర్యవైశ్య కుటుంబ సభ్యుల తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఏదైతే మీరు నిత్యం కొలిచేటువంటి ఈ ఆత్మార్పణ గురించి కూడా పూజారి వారు చాలా గొప్పగా చెప్పారు. ఎందుకంటే చాలా మంది మనకు కూడా తెలియదు, మీకు అందరికీ ఎంత తెలుసో తెలియదు. కానీ ఆ మాత ఎందుకు ఆత్మార్పణ చేసుకున్నారు? అంత బలమైనటువంటి ఆ యొక్క సంకల్పంతో ఉంది కాబట్టి ఈరోజు ప్రభుత్వం కూడా స్పందించి అన్ని వర్గాల ప్రజలకు, అన్ని వర్గాల కులాలకు ప్రాధాన్యం ఇవ్వాలని మా తెలుగుదేశం ప్రభుత్వం కూడా, ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా అన్ని వర్గాల ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించారు. ఈ రోజు నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి అంటే అన్ని వర్గాల ప్రజలు కూటమిలో ఈరోజు వచ్చినటువంటి భాగస్వామ్యం కాబట్టి సంతోషంగా ఉంది. ఈ ఆత్మార్పణ దినోత్సవాన్ని ఈరోజు ప్రభుత్వం ఈరోజు సాక్షాత్ కుటుంబ సభ్యులు కూడా అక్కడ పెనుగొండ వెళ్ళి పెనుగొండ వెళ్ళి వారు కూడా పట్టు వస్త్రాలు సమర్పించడం చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క అమ్మవారి ఆశీర్వాదంతో మన కుటుంబాలు, మన అందరి కుటుంబాలు, మీరు మన వ్యాపారాలు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, రాబోయే భవిష్యత్తులో ఇంకా ప్రతి దసరా ఉత్సవాల్లో రావడం లేదని ఈ రూపంలో అమ్మవారి పిలిచేవారు. ఈ అమ్మవారు కూడా ఈ రోజు అమ్మవారి పేరు తెలుసు మీకు, ఎందుకంటే నేను ఎన్ని చెప్పినా తన ఇష్టదేవుడు అక్కడ కూడా వెళ్తూ ఉంటారు. అందులో కార్యక్రమం ఈ రోజు మీ అందరి దర్శన భాగ్యం కూడా తనకు కలిగింది. దానికి కూడా చాలా ఆనందం. ఇద్దరు కలిసి రావడం మా ఇద్దరికి ఆనందంగా కూడా మరొకసారి తెలియజేస్తా ఉన్నాను.
ఆర్యవైశ్య కుటుంబీకులందరికీ, ఇక్కడికి వచ్చిన వారందరికీ పేరు నమస్కారములు. అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు అమ్మవారి ఆత్మార్పణ ఎందుకు చేసుకుంటారనేది నాకు ఇంతవరకు అసలు తెలియదు. అమ్మవారి మాల వేస్తారు, ఈ రోజు పెనుకొండకు పోతారు, అదొకటి తెలుసు. కానీ అమ్మవారి కథ మాత్రం నేను ఫస్ట్ టైం వింటున్నా, నా లైఫ్లోనే నేను ఫస్ట్ టైం వింటున్నా. చాలా కొంచెం.